ఓం శ్రీ మహాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, ఈశ్వరాంబా ప్రియతనయా సాయినారాయణ సాయినారాయణ సత్యనారాయణ, కలియుగమే అవతార్లియే కణ కణ మే తేరా నామ్, కణ కణ మే తేరా నామ్. ఈ భజన పాటకు భావం తెలుసుకుందాం. ఓ భగవాన్ సాయి నారాయణ, నీవు ఈశ్వరాంబకు ప్రియమైన పుత్రుడవు. ఈ కలియుగంలో సత్యనారాయణగా అవతరించిన సాయినారాయణవి. నీ నామం అణువణువులోనూ వ్యాపించి ఉన్నది. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఈశ్వరాంబా ప్రియతనయా సాయినారాయణ. సాయినారాయణ సత్యనారాయణ. ఈశ్వరాంబ ప్రియతనయా సాయినారాయణ. कलयुग में अवतार लिए, कण कण में तेरा नाम। ईश्वरांबा प्रियतनया साईनारायण। कण कण में तेरा नाम साई, कण कण में तेरा नाम।
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.